రైతుల శ్రేయస్సు కోసం కృషి చేసే నాయకులు, రైతుల పక్షపాతి అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు మరియు రామగుండం mla raj takur చిత్రపటాలకు రైతులు ధాన్యాభిషేకం చేశారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా anthargon mandal పెద్దంపేట గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యానికి కాంగ్రెస్ ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు ఎక్కడైనా విక్రయించుకునే స్వేచ్ఛను కల్పించిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఎన్నికల ముందు congressparty ఇచ్చిన మాటకు కట్టుబడి సన్నవడ్లు పండించిన రైతులకు 500 రూపాయల బోనస్ కి శ్రీకారం చుట్టిందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో కొంతమంది మిల్లర్లు ధాన్యం కొనుగోలులో రైతులను దగా చేశారని రేవంత్ సర్కార్ వారిని బ్లాక్ లిస్ట్ లో పెట్టిందన్నారు. తూకంలో అవకతవకలు జరగకుండా పారదర్శకంగా ధాన్యం కొనుగోలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది అన్నారు. రైతుల కోసం రాజీలేని కృషి చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు mla raj takur చిత్రపటాలకు రైతులు ధాన్యాభిషేకం చేసి కృతజ్ఞత తెలిపారు.
రైతు ధాన్యం విక్రయ కేంద్రాలు అన్ని కూడా ప్రారంభించడం జరిగింది. పెద్దంపేట గ్రామంలో ఈరోజు దీంతోపాటు లింగాపురం, రాయదండి, అదే మాదిరి ఇంకా 2 గ్రామాలు కూడా చేస్తా ఉన్నాం. దాదాపుగా అన్ని గ్రామాలలో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. రైతు పండించిన ధరకి పూర్తి గిట్టుబాటు ధర కలిగిస్తూ ప్రభుత్వం రాగానే ఏ ఒక్క గింజ కూడా తగ్గకుండా, ఎలాంటి కోతలు లేకుండా రైతుకు ఆ రోజు ప్రభుత్వం లేనప్పుడు ఇచ్చినటువంటి మాటను, ఆ రోజు వారు పడ్డ కష్టాలను స్వయంగా చూసి వారందరితో కలిసి మేమున్నాం, భరోసా ఉన్నామని భరోసా ఇచ్చి అప్పుడు ప్రభుత్వంతో రైతులకు న్యాయం చేయాలని పోరాటం చేసి ఆ చూసిన కష్టాలన్నీ కూడా పడకుండా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తాం. ప్రతి పంటని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కొనే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవాళ సన్న బియ్యం దాదాపుగా గతంలో దొడ్డు బియ్యమే 6 లక్షల క్వింటల్ ఎకరాల్లో పండిస్తే ఈరోజు అది తగ్గింది. దాదాపు 2,50,000 ఎకరాల్లో అది పండిస్తే 4 లక్షల ఎక్కువ ఎకరాల్లో సన్నాలు పండించారు. కారణం ప్రభుత్వం సన్న బియ్యానికి 500 బోనస్ ఇస్తా అనడం, ఎక్కడ కూడా కోత లేకుండా ఆదుకుంటా అనడం. ఇది రైతు ప్రభుత్వంపై పెట్టుకున్నటువంటి ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఇప్పటికే 100 కోట్లకు గాను ఈ 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం దీనికి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పటికే 35 కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా విడుదలై వారికి వచ్చినాయి. ధర ఇచ్చేటువంటి ఇవి చేస్తా ఉంది. ఈ 500 బోనస్ అకౌంట్లలో రైతులకు వచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఏ ఒక్కరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి 500 బోనస్ ఇస్తూ అంత పూర్తి ధాన్యాన్ని ప్రభుత్వం కొంటది. దాంతోపాటు ఇవాళ ఎంత స్వేచ్ఛనిచ్చిందంటే రైతుకి ఎవరైతే మిల్లర్స్ గతంలో ఇబ్బంది పెట్టి బకాయిలు పడి ప్రభుత్వానికి ఉన్నారో వారిని బ్లాక్ లిస్ట్లో పెట్టి వారిపై ఒత్తిడి తీసుకొచ్చి వారికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేసి ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిగా తీసుకుపోవాలి అనేటువంటి ఒక ప్రయోజనం కల్పించారు. తర్వాత రైతుల దగ్గరికి కొందరు అంటే కోత కోసిన వెంటనే వచ్చేటువంటి కార్యక్రమాలు అమ్ముకోవడానికి పనిచేస్తున్న వారందరికీ కూడా రైతులు స్వచ్ఛందంగా ఒక రూపాయి ఎక్కువ వస్తుందంటే అమ్ముకోవచ్చు అనేటువంటి ఒక నిబంధనలకు కూడా ఈరోజు సహకారం కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అదే ఎవరైనా ఇంకా 500 బోనస్తో పాటు ఇంకా అధికంగా మాకు లాభం వస్తుంది, ఇతర ప్రాంతాలకు తీసుకుపోయి కూడా అమ్ముకుంటే మాకు న్యాయం జరుగుతుందంటే అది కూడా చేసుకోండి అని చెప్పి పూర్తి స్వేచ్ఛను ఈరోజు రైతుకు కల్పించినటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం.
ఈ నియోజకవర్గంలో తిరుగుతూ రైతన్నల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి మీ రైతులందరికీ కూడా పెద్ద కొడుకుగా నేను ఉంటానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులందరూ సబ్బండ వర్గాలందరూ కూడా పెద్ద ఎత్తున congressparty ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మరి ప్రజాపాలన రథసారథైనటువంటి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా పాదయాత్ర ద్వారా రైతులతో ముఖాముఖి ద్వారా అంతర్గాం మండలంలో రాష్ట్ర నాయకత్వంలో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు రైతుల సమస్యలు విని అటు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారితో పాటు ఈ ప్రాంత నాయకులు దుద్దిల్ల శ్రీధర్ ముగ్గురు కూడా రాజ్ ఠాకూర్ అన్న గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతానికి బండలవాగు ప్రాజెక్టు తీసుకురావడం కోసం కానీ, జెన్కో ప్రాజెక్టు తీసుకురావడం కోసం కానీ అనునిత్యం నిరంతరం శక్తి వంచన లేకుండా మేము ఎమ్మడుండి చూస్తా ఉన్నాం. అన్నం కూడా తినకుండా కేవలం ఛాయల మీదనే ఆధారపడి సెక్రటరేట్ లో నిజంగా కూడా ఒక ఘోరాతి ఘోరంగా అనద్దుగాని ఒక అటెండర్ లాగా అందరి దగ్గర తిరిగి అన్న ఎమ్మెల్యే అనే విషయాన్ని కూడా మర్చిపోయి ప్రజల శ్రేయస్సే భాగంగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు మా పెద్దంపేట గ్రామానికి సంబంధించిన రైతులందరి పక్షాన రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి నేపథ్యంలో మా గ్రామంలో సుమారు 200 మందికి రుణమాఫీ జరిగినటువంటి సందర్భంలో ఈ రోజు మరి మన తెలంగాణ ప్రాంతంలో ఒక సాంప్రదాయం ఉంటది. ఆరుగాలం కష్టపడి తీసుకొచ్చుకున్నటువంటి పంటలో ఒక కుంచెడు బియ్యాన్ని చిన్నయ్య పెద్దయ్య దేవునికి తీస్తారు. కాబట్టి ఇవాళ మా దేవుడు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, రాజ్ ఠాకూర్ అన్న గారు అని చెప్పి నమ్మి ఈ రోజు మేము ధాన్యాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన రైతులందరికీ మా అన్న రాజ్ ఠాకూర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.